ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త Airtel, jio, BSNL, vi సరికొత్త న్యూ ఇయర్ బంపర్ ప్లాన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందుబాటులోకి రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. నూతన సంవత్సరానికి మరికొద్ది రోజులే సమయం ఉంది. ఇక మరోవైపు ప్రముఖ టెలికాం కంపెనీలు ప్రత్యేక recharge ప్లాన్లు ప్రకటించాయి. ఈ ప్రత్యేక ఆఫర్ ద్వారా మీరు ఎంతో ప్రయోజనం పొందుతారనమాట. అవును, మీరు నెలవారీ రీఛార్జ్ ఇబ్బంది లేకుండా వార్షిక ప్లాన్ కోసం సిద్ధంగా ఉంటే మీరు ఈ ఆఫర్ని అయితే పొందవచ్చు అనమాట. ఇక దీని ద్వారా మీరు డబ్బులు కూడా ఆదా చేసుకోవచ్చు, మరిన్ని ప్రయోజనాలు అయితే పొందవచ్చు అనమాట. ఏడాదిలో ప్రారంభంలో చాలా టెలికాం కంపెనీలు తమ ముందు ముందు అంటూ ఏదైతే ఛార్జీలు పెంచాయి, కానీ BSNL మాత్రం ప్రజలకు చౌక అయిన recharge plan ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా చాలామంది టెలికాం పోర్ట్ చేశారనమాట. కాబట్టి ఏ టెలికాం కంపెనీ ప్రత్యేక recharge plan కలిగి ఉందనేది ఇప్పుడు చూద్దాం. జియో వార్షిక రీఛార్జ్ రెండు వేల ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు అంటే జియో అదనపు పేరుకు పేరుతో అనేక ప్రీపెయిడ్ ప్లాన్లు అందిస్తుంది. జియో యొక్క అపరిమిత ఫైవ్ జీ డేటాని ఇప్పుడు రోజుకు టూ జీబీ డేటా అంతకంటే ఎక్కువ ప్లాన్ను అందుబాటులో ఉందని గమనించాలి. అపరిమితమైన ఫైవ్ జీ డేటా, కాలింగ్ మరియు ఇతర ప్రయోజనాలు అందించే జియో యొక్క వార్షిక recharge plan కూడా ఇక్కడ అయితే ఉన్నాయన్నమాట. జియో మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్. జియో మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లాన్ అపరిమితం ఫైవ్ జీ డేటా, వంద ఎస్ఎంఎస్, అపరిమితమైన వాయిస్ కాల్ను అందిస్తుంది. మూడు వందల అరవై ఐదు రోజుల పాటు రోజుకు two point five G B data, four G data అయితే వస్తుంది. అదనపు ప్రయోజనాల్లో భాగంగా ఈ plan Jio T V, Jio cinema, Jio క్లౌడ్లు మరియు ఏదైతే ఫ్యాన్ కోడ్ను అయితే మనకైతే అందిస్తుంది అనమాట. Airtel విషయానికి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై ఐదు సంబంధించి Airtel మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది ప్లాన్లో అపరిమితమైన five G data, two G B రోజువారీ డేటా, రోజుకు వంద ఎస్ఎంఎస్లు మరియు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు అపరిమిత వాయిస్ కాల్లు లభిస్తాయి. ఇందులో Airtel Xstream, Apollo twenty four by seven circle, ఇక మూడు నెలల పాటు ఉచితంగా సబ్స్క్రిప్షన్ మరియు వింక్ మ్యూజిక్ అయితే ఉన్నాయన్నమాట. Airtel మూడు వంద మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లాను. సో ఇందులో two point five G B data. So ఇందులో వినియోగదారులకు Disney plus Hotstar, Airtel, Apollo అయితే ఉండడం జరిగింది. ఇంకో ప్లాన్ వచ్చేసి వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లాన్ అయితే ఉంది. ఇందులో మొత్తం రెండు ఇరవై నాలుగు జీబీ అయితే మొత్తం వస్తుంది అపరిమితం వాయిస్ కాల్. అదేవిధంగా మూడు వందల అరవై ఐదు రోజుల చెల్లుబాటు ఉంటుంది. రోజుకు అనగా వంద ఎస్ఎంఎస్లు ఉంటుంది. ఇక vi telecom recharge plan కనుక చూసుకున్నట్లయితే మూడు వేల ఏడు వందల ఏడు వందల తొంభై తొమ్మిది ప్లాన్, టూ జీబీ రోజువారీ డేటా, ఫైవ్ ఫిఫ్టీ జీబీ అదనపు డేటా, అపరిమితమైన కాల్స్, వంద ఎస్ఎంఎస్లు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు అందిస్తుంది అనమాట. వినియోగదారులకు అమెజాన్ ప్రైమ్ లైట్ సబ్స్క్రిప్షన్ అయితే ఉంటుంది. ఇక vi సంబంధించి మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది ప్లాన్ కనుక వేసుకున్నట్లయితే vi telecom వార్షికంగా టూ జీబీ ప్లస్ అదనంగా యాభై జీబీ అదనపు అపరిమిత కాల్స్ వస్తాయి, వన్ వెయ్యి అంటే వంద ఎస్ఎంఎస్లు. సో మొత్తానికి మరొక ప్లాన్ చూసుకున్నట్లయితే మొత్తం మీద అయితే BSNL సంబంధించి వార్షిక ప్లాను మూడు వందల ఇరవై ఒక్క రూపాయల పథకం. ఈ ప్లాను తమిళనాడు మరియు చెన్నైలో నెలకు అపరిమితమైన సియూజీ కాల్తో ఆరు వందల యాభై నిమిషాల నెట్ వాయిస్ కాల్స్, రెండు వందల యాభై ఎస్ఎంఎస్, ఫిఫ్టీన్ జీబీ డేటా వస్తుందన్నమాట. అయితే ఈ ప్లాన్ పోలీసులు సియూజీ కస్టమర్లకు మాత్రమే అందుబాటులో ఉంటుందన్నమాట. ఇక ఇందులో ఒకటి అంటే ఒక వెయ్యి ఐదు వందల పదిహేను ప్లాన్ బిఎస్ఎన్ఎల్. ఈ ప్లాన్ రోజువారీ టూ జీబీ డేటా, అపరిమితమైన local call, S T D voice calling సౌకర్యం అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద అయితే కొత్త న్యూ ఇయర్ ప్లాన్కి అయితే అదిరిపోయే ప్లాన్లు అయితే బిఎస్ఎన్ఎల్ కూడా తీసుకురావడం జరిగింది.